కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రైతులకి అట్లాగే ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఈ 9 నెలల నుంచి కూడా రైతులకి మేలు చేయకపోగా మోసం చేసే పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్రంలో నెలకొంది. ఎలక్షన్లో లేకపోతే ముందుగా కానీ జగన్ గారి ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి, రీసర్వే గురించి విషం చిమ్మి, అంటే విషం అంటే మామూలు విషం కాదు, ఆ భూమి రీసర్వే జరిగిన చోట ఆ భూములు జరిగితే భూములు ప్రభుత్వం లాగేసుకుంటుందని, లేదా రకరకాలుగా విషం చిమ్మి ఆ సర్వే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి రకరకాలుగా రాయించి, పత్రికలు రాయించి విషం చిమ్మి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేస్తున్నామని చెప్పి శాసనసభలో రద్దు అని చెప్పి ఇవాళ మళ్ళీ అదే రీసర్వేని మళ్ళీ చేసే పరిస్థితి. వాళ్ళు రద్దు చేయమన్నా రద్దు చేస్తా అన్నావు, అధికారులు ఆ మాటలు మాయ మాటలు చెప్పావు, రైతులు మోసం చేసావు. ఇవాళ అదే సర్వే ఎందుకు ఇవాళ దాంట్లో తప్పేంటి? అంతకుముందు ఉన్నది రీసర్వే, ఇప్పుడు చేసే రీసర్వే తేడా ఏంటి? అప్పుడు ప్రభుత్వంలో మా మండలంలో మచిలీపట్నం మండలంలో పొట్లపాలెంలో రీసర్వే జరిగింది, హుస్సేన్పాలెంలో రీసర్వే జరిగింది, ఇప్పుడు నెల్లకూరులో జరుగుతుంది, అట్లాగే బొరపతిపాలెంలో జరుగుతుంది. దానికి దీనికి తేడా ఏంటి? అప్పుడు జరిగిన రీసర్వేని రద్దు చేస్తే అప్పుడు ఇచ్చినటువంటి ఇవన్నీ తీసేయాలిగా, తేడా ఉంటే ఆ రీసర్వే తప్పు అయితే మళ్ళీ అదే సర్వేని వాళ్ళు కంటిన్యూ చేసి ఇవాళ ఎందుకు చేస్తున్నారు మీరు? అంటే దాంట్లో తప్పులేదనేగా. ఆ సర్వే ముఖ్య ఉద్దేశం ఏంటి? ల్యాండ్ ప్యూరిఫికేషన్. కొన్ని వందల సంవత్సరాలు బట్టి మామూలుగా భూముల వివరాలు తప్పు ఉన్నాయి, అడంగుల తప్పులు ఉన్నాయి అని చెప్పి ల్యాండ్ ప్యూరిఫికేషన్ చేస్తాకి గొప్ప ప్రయత్నం చేస్తే వాళ్ళ విషయం చిమ్మి ఇవాళ మళ్ళీ అదే పందాన్ని కొనసాగించి నిమ్మకాయ ఇవాళ పేదల పట్ల రైతుల పట్ల చిన్న చూపు చూస్తున్నాం. అదే కాకుండా రైతులకి గిట్టుబాటు ధర ఇవాళ వరి కానీ మినుము కానీ ఇవాళ వేసిన రైతుకి గిట్టుబాటు ధర కనీస ధర లేదు. ఇవాళ
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మరి భూ దాదాపుగా దేశంలో మన రాష్ట్రంలో 99% మరి భూ కబ్జాలు అయిపోయి మరి దళితులు, ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనారిటీలు కూడా అగ్రకులాల చేతుల్లోకి మరి దౌర్జన్యంగా అన్యాక్రాంతం అవుతుంటే మరి తద్వారా రైతులు మరి చాలా బాధపడుతుంటే చూసి మరి బ్రిటిష్ వారి ప్రభుత్వంలో చేపట్టిన సర్వేని మరలా జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధ ప్రాతిపదికన మరలా దాన్ని అమలుపరిచే విధంగా తీసుకురావటం, మరి తద్వారా భూ సమస్య పరిష్కరించే విధంగా మరి భూములు టైటిలింగ్ యాక్ట్ అనేది తీసుకురావడం వల్ల ప్రతి రైతుకు మేలు చేకూరే విధంగా తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా గతంలో మచిలీపట్నం మండలం 34 పంచాయతీలో గత ప్రభుత్వంలో మరి మచిలీపట్నం డెవలప్మెంట్ అథారిటీ అని 30,000 రూపాయలు 30,000 ఎకరాలు కావాలని చెప్పి మరి మా ఎంఆర్ ఆఫీస్ నందు మరి మా భూములన్నిటికీ కూడా మరి ప్రభుత్వ భూమిగా మార్చడం జరిగింది. మరి తద్వారా దానికి లోన్ తెచ్చుకుంటాం కుదరట్లేదు, రికార్డులు ఎదుర్కొంటేనేమో ప్రభుత్వం చూపిస్తుంది, మరి రీసర్వే చేయాలంటేనేమో ప్రభుత్వం ఉందని చెప్పి సర్వేలు గారు కొలవటం లేదు. తద్వారా ఏంటంటే రైతు చాలా నష్టపోతున్నారు కనుక తక్షణమే ప్రభుత్వం స్పందించి మరి రీసర్వే కార్యక్రమాన్ని అమలుపరిచి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఆ అంశాన్ని మీరు తెరపై తీసుకుంటున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీరు ఇప్పుడు పెద్దలు వీళ్ళంతా చెప్పిన దాని ప్రకారం రీసర్వే అంటే 100 సంవత్సరాలకు పూర్వం స్టార్ట్ అయిన 100 సంవత్సరాల పూర్వం స్టార్ట్ అయిన సర్వే ఇవాళ కొన్ని కొన్ని ప్రాంతాల్లో చూస్తే మనం ఒకే సర్వే నెంబర్లో 80 నుంచి 100 ఎకరాల భూమి కూడా ఉన్నటువంటి ఇవి ఉన్నాయి, ఇప్పుడు పొలాలు ఉన్నాయి ఒకే సర్వే నెంబర్లో. దాన్ని సబ్ డివిజన్ చేయకపోతే దాంట్లో ఉన్న వాళ్ళంతా రైతులంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో అదే కాకుండా ఏదైనా సరే ఇప్పుడు రైతుకు సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇక్కడ మన కోర్టుకంటూ వెళ్తే కొన్ని తరాలు ఒక మనిషి జీవితకాలం కూడా కోర్టులో జరిగినటువంటి ఎన్నో రకమైన ఇబ్బందులు ఉన్నాయి ఇవాళ సర్వే సరిగ్గా లేకపోవటం వల్ల, భూములకి రిజిస్ట్రేషన్ మూలంగా. అలాంటి దాన్ని క్రమబద్ధీకరించడం కోసం, రైతులకు మేలు చేయటం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రీసర్వేని 1000 కోట్ల పైచిలుగా డబ్బులతో రీసర్వే స్టార్ట్ చేసి బ్రహ్మాండంగా ఈరోజు ఏంటంటే కంప్యూటర్లో కానివ్వండి, ఒక సచివాలయంలో రైతుకు కావాల్సినటువంటి ప్రతి సర్వే నెంబరు, ఏ సర్వే నెంబరు, ఎంత విస్తీర్ణం ఏంటి అనేది ఇప్పుడు శాటిలైట్ ద్వారా వాళ్ళ భూమి యొక్క సరిహద్దులు నిర్ణయించేటువంటి ప్రయత్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దాని మీద విషం చిమ్మినటువంటి పరిస్థితి. ఎలాంటంటే ఈ భూములన్నీ ప్రభుత్వ ఆధీనంలోకి వెళ్ళిపోతాయి, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మేసుకుంటారు, జగన్మోహన్ రెడ్డి గారు చేతులు వెళ్ళిపోతుందని చెప్పినటువంటి మీరు ఈరోజు ఎందుమూలంగా మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి అదే రీసర్వేని మళ్ళీ మీరు స్టార్ట్ చేశారు?